హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే ఆధార్ బయోమెట్రిక్ update. అసలు ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ అంటే ఏంటంటే ఐదు నుండి పదిహేడేళ్ల సంవత్సరాల పిల్లలకి బయోమెట్రిక్ అప్డేట్ చేయించాలన్నమాట ఆధార్లో. అది ఎందుకు చేయించాలి, ఆ వయసు వాళ్ళకి ఎందుకు చేయించాలని అనుకుంటాం కదండి. అది ఎందుకంటే ఐదేళ్ల లోపు పిల్లలకి మనం ఆధార్ చేయించినప్పుడు తల్లి లేదా తండ్రి ఇద్దరిలో ఎవరో ఒకరు మనం బయోమెట్రిక్ వేసింటారనమాట. తర్వాత వాళ్ళకి అప్డేట్ చేయించడం కోసమే ఈ దీన్ని ఏమంటారంటే ఆధార్ బయోమెట్రిక్ అంటారనమాట. కంపల్సరీ చేయించాలన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళకి కొన్ని కొన్ని స్కీమ్ స్కీమ్స్కి ఎలిజిబిలిటీ అనేది పోతుందన్నమాట. దానికోసమని మన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే సెంట్రల్ గవర్నమెంట్ మరియు మన స్టేట్ గవర్నమెంట్ రెండు కలిసి ఉచిత ఆధార్ క్యాంపులు పెడుతున్నాయన్నమాట. అవి ఎక్కడెక్కడ పెడుతున్నాయంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో మరియు ప్రైవేటు పాఠశాలల్లో రెండు చోట్ల కూడా మనకి ఉచిత క్యాంపులు పెడుతున్నారన్నమాట. అవి ఎప్పటి నుంచి పెడుతున్నారంటే పదహారు డిసెంబర్ పదహారు నుంచి ఇరవయో తేదీ, తర్వాత డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కంపల్సరీ అప్డేట్ చేయించుకోమని చెప్పేసి పిల్లలకందరికీ కూడా ఈ స్కీమ్ అవలంబిస్తుందన్నమాట. దానికోసమని పెడుతున్నారు. ఈ ఆధార్ క్యాంప్కి ఏమేమి తీసుకెళ్ళాలంటే మన ఒరిజినల్ ఆధార్ ఉంటుంది కదండి, ఆధార్ తీసుకెళ్ళాలన్నమాట. మనం ఆధార్ తీసుకెళ్తే ఫ్రీ ఆఫ్ కాస్ట్, కాస్ట్ కూడా ఏముండదు అనమాట. మనం ఫ్రీగా బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోవచ్చు. పిల్లలకి ఇట్లా మనం బయోమెట్రిక్ అప్డేట్ చేసినప్పుడు ఏమేమి అప్డేట్ అవుతాయంటే మన పది వేళ్ళు ఫింగర్ ప్రింట్స్ మొత్తం అన్నీ అప్డేట్ అవుతాయి. తర్వాత ఐరిష్ అంటే కళ్ళు, కళ్ళు కూడా అప్డేట్ అవుతాయి అన్నమాట పిల్లలకి. తర్వాత ఫేస్, ఫేస్ కూడా అప్డేట్ అవుతుంది. కాబట్టి కంపల్సరీ క్లియర్గా తీసుకునేలాగా ముందే జాగ్రత్త తీసుకోవాలి మనం వీటన్నిటి కూడా. ఇంకా ఇట్లా అప్డేట్ కాని పిల్లలు చాలామంది ఉన్నారనమాట. దానికోసమని మన ఏపీ గవర్నమెంట్ వచ్చేసి ఉచిత ఇప్పుడు మనం ఆధార్ అప్డేట్ చేసుకోకపోతే మనకు వచ్చే నష్టాలు ఏంటంటే first of all Aadhaar deactivate అయిపోతుంది. ఆధార్ డియాక్టివేట్ అయిపోతే ఆటోమేటిక్గా మనకు వచ్చే స్కీమ్స్ కానీ మనకు వచ్చే బెనిఫిట్స్ కానీ అన్నీ ఆగిపోతాయి. అవేంటివంటే ఫీజు రియంబర్స్మెంట్, మనకు ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోతుందండి. తర్వాత తల్లికి వందనం, రేషన్ కార్డ్ బెనిఫిట్స్ ఉంటాయి కదా మనకి, రేషన్ కార్డ్స్లో మనకి బియ్యం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి, ఆ బెనిఫిట్స్ కూడా అన్నీ ఆగిపోతాయి. ఎందుకంటే ఆటోమేటిక్గా రేషన్ కార్డ్ అనేది డియాక్టివేట్ అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా అన్నీ ఆగిపోతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి స్కూల్స్లో అడ్మినిస్ట్రేషన్లో కూడా ప్రతిసారి అప్డేట్ చెక్ చేస్తుంటారనమాట. మనకి స్కూల్లో అడ్మిషన్ అనేది వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోతే మనకి ఏమవుతుంది, మన వన్ వన్ ఇయర్ అంతా వేస్ట్ అవుతుంది. మళ్ళీ మనం ఇంకో ఇంకోసారి మళ్ళీ క్లాస్ చదవాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీ అప్డేట్ చేయించుకోండి. డిసెంబర్ పదహారు నుంచి ఇరవై తేదీ వరకు మరియు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ఏపీలోని ప్రభుత్వ పాఠశాల మరియు ప్రైవేటు పాఠశాలలు అన్ని చోట్ల కూడా జరుగుతుంది.